అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. డాక్టర్ కాదంబరి జెత్వాని గారి కేసు అందరికీ తెలిసి ఉంటుంది. అయినా వీడియో కోసం క్విక్గా రీకాప్ చేస్తాను. ఆమె స్వతహాగా ఒక డాక్టర్, అలానే నటీమణి కూడా, ముంబైలో ఉంటుంటారు. ఆమె మీద ఒక పారిశ్రామికవేత్త అత్యాచారం చేశాడు అని ఆమె ముంబై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేస్తే ఆ పారిశ్రామికవేత్త 2019, 2024 మధ్య వైఎస్ జగన్ గారి హయాంలో, ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఆంధ్రప్రదేశ్ వచ్చి ఆయన దగ్గర చెప్తే, అంటే ఆయన సహాయం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు వెంటనే ఒక కుక్కల విద్యాసాగర్ అనే ఒక కార్యకర్త ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆమె మీద ఫోర్జరీ కేసు పెట్టి ముంబై ఫ్లైట్లో వెళ్ళి ఆమెని తీసుకొచ్చి నిర్బంధించి ఒక నెల రోజులు 40 రోజుల పాటు ఆమె అప్పుడు ముంబైలో కోర్టు కేసుకి మరి అటెండ్ అవ్వకుండా అలాగే ఆ కేసు విత్డ్రా చేసుకునేటట్టు చేశారు అన్నది అభియోగం. అంటే ఆమె చేసిన అభియోగం అదే. ఆ అభియోగాన్ని TV5 మూర్తి గారు టీవీ ద్వారా అందరికీ తెలియజెప్పారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, హోంమంత్రి గారు వీళ్ళందరూ కేసు పెట్టి ఇవన్నీ చేయడం జరిగింది. టూకీగా ఇది జరిగిన స్టోరీ, మీడియాలో చెప్పిన దాని ప్రకారం, ఆమె చెప్పిన దాని ప్రకారం. సరే, ఇప్పుడు ఏం జరిగింది? ఎవరైతే ముగ్గురు పోలీస్ అధికారులు ఉన్నారో, అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులు గారు, అలాగే విజయవాడ కమిషనర్ అనుకుంటాను కాంతిరాణా టాటా గారు, అలాగే విశాల్ గున్ని అంటే ఆయన డిప్యూటీ కమిషనర్ ఏదో అనుకుంటా, వీళ్ళు ముగ్గురు చాలా ఈజీగా దొరికిపోయారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేసు ఉదయం 6:30కి బుక్ చేశారంట. తెల్లారు 6:30కి పోలీస్ స్టేషన్లు పనిచేస్తున్నాయని చాలామంది కామెంట్లు పెట్టి చాలా గొప్ప పోలీస్ స్టేషన్లు అని చెప్పి సరే ఫిర్యాదు 6:30కి తీసుకున్నారు. ముందు రోజే టికెట్లు బుక్ చేశారు. ఫిర్యాదు 6:30 తీసుకుంటే ముందు రోజు టికెట్లు బుక్ చేయడం ఏంటంటే అప్పట్లో మరి అంటే ప్రభుత్వం 30 ఏళ్ళు ఉంటుందని కదా అనుకోవాలి, అందుకని అలా చేసి ఉంటారు. సరే, టికెట్లు ముందు రోజు తీసుకొని 8:30 9 గంటల ఫ్లైట్కి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని మొత్తం నిర్బంధించి తీసుకొచ్చి ఎలాంటి తప్పులు చేశారా అన్నది దేవుడికి వాళ్ళకి తెలియాలి. ఆమె మన థాట్స్లో, మన సింపతిలో ఆమె ఎప్పుడు ఉంటారు, అందులో డౌట్ లేదు, ఎందుకంటే మనం మనుషులం కాబట్టి. సరే, తీసుకొచ్చిన తర్వాత ఇవన్నీ జరిగిన విషయం. ఇప్పుడు వాళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేసిన తర్వాత ఇమీడియట్గా ఇంకా ఆమె రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి రాసిన ఒక లెటర్ ప్రకారం ఒక లేడీ ఎస్ఐ గారిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. దుర్గాదేవి గారు జనరల్గా మనం సినిమాలో చూస్తుంటాం, ఇవన్నీ జనరల్గా సినిమాలోనే, రియల్ లైఫ్లో ఇదే ఫస్ట్ టైం చూడడం. సినిమాలో ఏంటంటే విలన్ చెప్తాడు, చెప్పిన తర్వాత పోలీసులు వెళ్ళి ఫ్యామిలీ అందరిని తీసుకొచ్చేస్తారు. ఒక లేడీ ఎస్ఐ గుట్కా నోల్తా అంటారు, పాన్ పరాగ్ అట. సో ఆమె వచ్చి ఇలాంటి చిత్ర విచిత్రమైన చేస్తుంటారు. ఇందులో దుర్గాదేవి గారు గుట్కా గారిని ఎవలేరని నన్ను కొడతారు జనాలు. జస్ట్ సినిమాకి క్యారెక్టర్గా చెప్తున్నాను తప్పించి ఆవిడ మీద నాకు ఎలాంటి తప్పుడు అభిప్రాయం లేదు. సో ఇది స్టోరీ అన్ని సినిమాలు, చాలా సినిమాలు చూసుంటారు మీరు. నిజంగా తెలుగు సినిమాలు చూసిన వాళ్ళైతే ఇది ఒక సినిమాలో కాదు, బేసిక్ తెలుగు సినిమా థీమే ఇది. సో దాన్ని అందరూ బాగానే ఫాలో అయ్యారు. అయితే ఇప్పుడు జత్వానీ గారికి న్యాయం జరిగిందా? జత్వానీ గారికి న్యాయం జరిగిందా? జరిగింది, జరగలేదు. ఎందుకంటే నేను సింపుల్గా నా అభిప్రాయం చెప్తాను, జత్వానీ గారికి న్యాయం ఎందుకు జరగలేదు, అసలు జరిగితే ఎలా జరగాలి అన్నది. ఇప్పుడు జత్వానీ గారిని పోలీసులు వెళ్ళి తీసుకొచ్చారు, బాగానే ఉంది, వెళ్ళి తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళని సస్పెండ్ చేశారు. సో మొదటి ప్రశ్న, 2019 నుంచి 2024 మధ్య పోలీసులు స్వయం ప్రతిపత్తిగా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు పనులు చేస్తే పాకిస్తాన్కి ఆంధ్ర రాష్ట్రానికి తేడా లేదు. ఎందుకంటే పాకిస్తాన్లో సైన్యం వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు, అందుకని ఆ దేశం అలా తగలడింది. ఒకవేళ అదే పరిస్థితి 2019 నుంచి 24 వరకు ఉంటే మొదటగా ఆ ముఖ్యమంత్రి గారిని ఖచ్చితంగా జైల్లో పెట్టాలి. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఎవరైనా ఈ ఎగ్జాంపుల్ని ఖచ్చితంగా చెప్పి వెంటనే హోంమంత్రి మీద, ముఖ్యమంత్రి మీద చర్యలు తీసుకోవాలి, మొదటి విషయం. అలా కాకుండా పోలీసులు వాళ్ళ మట్టుకు వాళ్ళు పనిచేయలేదు సార్, పోలీసుల్ని హోంమంత్రి గారు చెప్తేనే చేస్తారు, ఎందుకంటే హోంమంత్రి గారు అండర్లో పోలీస్ శాఖ ఉంటుంది కదా, అంటే హోంమంత్రి గారిని అరెస్ట్ చేయండి. ఇది రెండో పాయింట్. ఒకవేళ హోంమంత్రి గారు అయ్యో నాకేం తెలియదండి అంటే మీకు తెలియకుండా మీ పోలీస్ వ్యవస్థ పనిచేస్తున్నారంటే మీరు ఆ పదవికి అర్హులు కారు, అప్పుడు కూడా మీ మీద కేసు పెట్టాలి. అలా కాకుండా హోంమంత్రి గారు నాకు తెలిసే చేశాను, ఇదంతా ఆ పారిశ్రామికవేత్త వచ్చి నన్ను కలిశారు, నా ద్వారానే చేశాను ఇవన్నీ అని అంటే డైనమిక్, మీరు ఒప్పుకున్నారు నిజం. కానీ అప్పుడు కూడా ముఖ్యమంత్రి గారిని అతని ఉద్యోగం తీసేయాలి. ఎందుకంటే ఒక హోంమంత్రి పోలీస్ వ్యవస్థతో ఇలాంటి పనులు చేయిస్తున్నారు అని అంటే ఆ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉండాల్సిన అవసరం లేదు, హోంమంత్రి పోలీసులు చూసుకుంటారు, అప్పుడు కూడా తప్పే. సరే హోంమంత్రి గారు ఫర్ ఎగ్జాంపుల్ నాకు మన ముఖ్యమైన సలహాదారు గురించి చెప్పారండి, నేను ఇవన్నీ చేశాను అని అన్నారు.
అప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు తన సలహాదారే తన మాట విన్న ముఖ్యమంత్రి గారు ఆ రాష్ట్రానికి పనికిరారు. అప్పుడు కూడా ఆయన మీద కేసు పెట్టాలి. ఇలా ఏ రకంగా చూసినా ఇందులో కేసులు పెట్టాల్సిన చాలామంది మీద ఉంది. అంతే తప్పితే ఒక్క ముగ్గురు పోలీసుల్ని లేదా ఒక దుర్గాదేవి గారిని జైల్లో పెట్టగానే లేదా కేసులు పెట్టగానే కాదంబరి జత్వాని గారికి న్యాయం జరగలే. ఎందుకంటే కాదంబరి జత్వానీని హింస పెట్టడం వెనుక ఈ ముగ్గురు నలుగురు పోలీసులకి ఎలాంటి వ్యక్తిగత ద్వేషం ఏం లేదు. ఆమె ఎవరో కూడా వాళ్ళకి తెలియదు, వీళ్ళెవరో ఆమెకు తెలియదు. వీళ్ళు ఆంధ్రాలో ఉంటారు, వాళ్ళు ఆమె ముంబైలో ఉంటారు. సో న్యాయం జరగడం అంటే ఏంటి సార్? ఏం న్యాయం జరగాలి? ఈ క్వశ్చన్లు ఎవరు అడుగుతారు సార్? నాకు తెలియక అడుగుతాను. సరే, ఈ కేసు ఇలాగే జరిగిపోద్ది, ఈ ముగ్గురు నలుగురిని కానిస్టేబుల్ని వాళ్ళని వీళ్ళని సస్పెండ్ చేస్తారు, లేదా తర్వాత ఉద్యోగులను తీసేస్తారు, లేదా పోలీసులు అరెస్ట్ చేస్తారు, లేదా చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఉన్నాయి కదా మన డైలాగ్ రెగ్యులర్గా. కానీ టిక్కెట్లకు డబ్బులు ఎవరు ఇచ్చారు? పోలీసులే కొనుక్కున్నారు. ఓకే, పోలీసులకి అంతంత ఫ్లైట్ టికెట్లు కొనుక్కునే డబ్బులు వస్తున్నాయంటే దాన్ని కూడా ఎవరైనా ప్రశ్నించలేము. లేదా ఇంతకుముందు నేను చెప్పినట్టు ఎవరు హోంమంత్రి, ఎవరు ముఖ్యమంత్రి, ఎవరు సలహాదారు, ఇలాంటి ప్రశ్నలని ఎవరు అడుగుతారు? ఎవరైనా అడుగుతారా రాబోయే రోజుల్లో? మన దేశంలో న్యాయస్థానాలు పరిస్థితులు ఇలా ఉన్నంతకాలం జరిగే అరకొర న్యాయాన్ని నిజమైన న్యాయం అనుకుని మనం చంకలు గుద్దుకుంటూ బ్రతకాల్సిందే. ఇది నా అభిప్రాయం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.